నెల్లూరు లక్ష్మీపురం లక్ష్మీ గణపతి దేవస్థానము నందు కార్తీక మాసం నెల రోజులు ప్రతిరోజు ఆకాశ దీపాలు పెట్టిన తర్వాత ఆఖరి రోజు అమావాస్య రోజు, కార్తీక అమావాస్య పోలీస్ వర్గం ముందు రోజు దీప పూజ, దీపలక్ష్మి పూజ నిర్వహించబడింది.
ఏ పారపోసారు ఎందుకు తీసుకెళ్తారులే అందరూ.
ఈ కార్యక్రమంలో లక్ష్మీపురం లక్ష్మీ గణపతి దేవస్థానం ప్రధాన అర్చకులు చక్రాల ప్రసాద స్వామి గారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం
అప్పుడు లేచి రాను నేను ఇంకా ఎట్లా?
చాలా బాగా నిర్వహించబడింది.
సోమవారం ఊరుకున్నప్పుడు ఏ పని అని చెప్తే వస్తా. పూజలు ఎట్లా లేయలేను కదా.
121 దీపాలు పూజ చేసిన మహిళామణులచే దీపోత్సవ పూజ నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ప్రతి మహిళ ఉత్సాహంగా పాల్గొన్నారు, మహిళలు పాల్గొన్నారు.
కూర్చో.
దీపలక్ష్మి పూజ నిర్వహించిన తర్వాత ప్రతి ఒక్కరికి ప్రసాదాలు అందజేశారు. పూజా కార్యక్రమాలకి అవసరమైన ద్రవ్యాలన్నీ ఆలయం వాళ్ళే ఇచ్చారు. టెంకాయి, ప్రసాదం, పులిహోర ప్రసాదం, హాఫ్ కేజీ ప్రసాదం, లడ్డు, పెద్ద లడ్డు, ఒక్కొక్కటి పావు కిలో లడ్డు ఉంటుంది. ఒక వడ, చిన్న సైజు వడ, అంటే మన లక్ష్మీ నరసింహస్వామి గుడిలో ఇస్తారు కదా వడ ప్రసాదం, ఆ విధంగా ఉంటుంది, కానీ చిన్న సైజు.
నీ ఫోన్ తీస్తా మాది.
ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహించబడుతుంది. 20 సంవత్సరాలుగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాము మేము. చాలా మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటారు.
ఇప్పుడేనా? చిన్న ప్రసాదాలు తెస్తారంట అందరూ. ఎన్నో నెంబర్ నీదా? నేను తీసుకోవాలి.
దీప పూజ అయిన తర్వాత అందరూ గురువుగారికి గురుదక్షిణ ఇచ్చి ఆశీర్వచనాలు తీసుకు.